ఏమిటిది ఏమిటిది ఏమిటి అవమానమా అవమానం అవమానం జరిగినప్పుడల్లా ఆవేశపడి నోరు లేని చెట్లని తగ నరికితే ఆవేశం చల్లారదల్లుడు ఏం చేయబడ్డావు అమ్మా నన్ను ఏం చేయబట్టావు ఊళ్ళో ఓడక్కడేలా రాసు వాడకేలా గొప్పవాడు ఓడక్కడే నా పద్దాడు ఊళ్ళో నాటకం జరుగుతుంటే ఊరు ఊరందరినీ పిలిచారు వాడిని పిలిచి పీఠం వేశారు మహారాజులో కూర్చోబెట్టారు నన్నొక్కనే వదిలేశారు ఇది కదా అల్లుడా పిచ్చివాడ ఆవేశాన్ని దిగమింగుకోవాలి రారాజంతటి వాడే తనకు జరిగిన పరాభవాన్ని గుండెల్లో దిగమింగుకొని కురుక్షేత్ర మహాసంగ్రామానికే నాంది పలికాడు రావణ బ్రహ్మంతటి వాడే సీతా స్వయంవరంలో తనకు జరిగిన పరాభవాన్ని దృష్టిలో పెట్టుకొని సీతనెత్తుకుపోయి రామరావణ యుద్ధానికి నాంది పలికాడు వీడొక పిట్ట ఆవేశం తగదు ఆలోచన కావాలి సమయం కోసం వేచి పొంచి చూసి ఆ తర్వాత దెబ్బ కొట్టాలి ఎక్కడ కొట్టాలి ఎలా కొట్టాలి అన్నది నేను చెప్తాను ఏమిటే అప్పుడే పట్ల సర్దుకుంటున్నావు ఎక్కడికి ఊరికి ఊరికా అప్పుడే బావురు వెళ్ళాలి బావురు వెళ్ళాలి అన్నంతసేపు పట్టలేదు అంటున్నావు వచ్చేటప్పుడు ఏదో అనుకుని వచ్చాను వచ్చాకే తెలిసింది ఏమిటి తెలిసింది మూర్ఖుడని ఏమిటా మూర్ఖత్వం ఏమిటా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఊ అన్నా అన్నా వాళ్ళని తపాతపా చేస్తున్నాడు అతనితో ఊరే వేగరాకపోతే పెళ్లి చేసుకుని నేనేరా వేగలను నీ ముఖం మనిషి కరకు మాట కరకు కానీ మనస్సు చాలా మంచిదమ్మా నేను మంచి చెడ్డల గురించి మాట్లాడడం లేదు అటు విసిరణ చెయ్యి ఇటు తగిలిందనుకో నేను ఫినిష్ ఏమిటమ్మా రూప అప్పుడే ప్రయాణం అవుతున్నా లేదండి అమ్మతో ముందే చెప్పారుగా ఏమ్మా రేపటి నుంచి పరీక్షలు అలాగా చదువు పాడు చేసుకోవద్దమ్మా అవును బావ ఎలా ఉన్నాడు నచ్చడా బావా

గుడ్ బాయ్ అంటే అంటారా ఏంట్రా చెప్పరా నువ్వు చెప్పరా గుడ్ అంటే మంచి కదా బాయ్ అంటే అబ్బాయి కదా అవునండి మరిస్తారండి తెలిసిపోయింది కదండి ఇంగ్లీష్ మీరు ఎప్పుడు దిగారు మీరు అక్కడ ఎక్కినప్పుడు నేను ఇక్కడ దిగాను మిమ్మల్ని కలవాలని మీతో మాట్లాడాలని అదేమిటి గారు దానికోసం ఇక్కడ దాకా రావాలా అక్కడే మాట్లాడుకునేవాళ్ళం అక్కడెక్కడమ్మా మాట్లాడగలం కానీ మీరు మా ఊరొచ్చి కూడా కలవనందుకు మా మేనల్లుడు గిరిప్రసాద్ ఎంతో బాధపడ్డాడు మావా జరిగిన ఈ అన్యాయానికి నేను ఆత్మహత్య చేసుకొని తావాలి అన్నాడు వద్దు నేను వెళ్ళి మాట్లాడి వస్తానని చెప్పి ఇలా వచ్చాను ఏమిటది మీ రూపాదేవిని మా గిరిప్రసాద్కిచ్చి పెళ్లి చెయ్యాలి శుభ సూచకంగా ఉంటుందని పచ్చ గలలు తెచ్చాను తెలిసే మాట్లాడుతున్నారా ఏమిటది రూపను మా మేనలుడు రాజేంద్రకిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుని మీ పిల్ల మీ బంగారం మీ ఇష్టం కానీ అతని సంగతి మీకు బాగా తెలుసు పరమ మూర్ఖుడు కానీ మీ అమ్మాయో అందం చదువు సంస్కారం అన్నీ ఉన్నాయి ఈ పిల్ల అక్కడే సుఖపడుతుంది మీ పిల్ల సుఖపడాలంటే మా అమ్మాయి లేదో మాకు బాగా తెలుసు మీరు ఏమన్నాడే బావా ఏమన్నాడో అడగొద్దు ఎలా ఉన్నాడో ఎలా ఉన్నాడు మన్మధుడులా ఉన్నాడా నా మోహం రావణాసురులా ఉన్నాడు రావణాసురుడు కూడా చాలా అందమైన వాడే రాక్షసులు కూడా నీకు అందంగా కనిపిస్తే నువ్వు ఒక మహా రాక్షసు అండాలి తల్లి రాక్షసుడా ఒట్టి రాక్షసుడు కాదు మూర్ఖ రాక్షసాగ్రేశ్వరుడు మూర్ఖుడా ఏమిటి నువ్వు అక్షర ముక్క రాదు పర్వాలేదే సరుడు అని వాళ్ళకే పెద్ద మనసుంటుంది పెద్ద మనసు కాదు పెద్ద చెయ్యి ఉంది ఎందుకు మంచి చెప్పినా చెడ్డ చెప్పినా వాయిన్ వాయించేస్తాడు మంచిదే కదే అది హీరో లక్షణం నీ తలకాయ లక్షణం ఓ సరదా తెలీదు ఓ సరసా లేదు జద్దులా మీద పడతాడు అసలు బావంటే నీకు ఇష్టం ఉందా లేదా మూర్ఖత్వం లేకపోతే ఇష్టమే సరే ఆ మూర్ఖత్వం నేను పోగొడతాను నువ్వా ఎలా పోగొడతావు నేను వెళ్తాను వెళ్ళి వెళ్ళి లేదు వెళ్ళి మారుస్తావా లేక మారిపోయి వస్తావా అని చూస్తావుగా అవును నువ్వు వెళ్ళడానికి అమ్మా నాన్న ఒప్పుకుంటారా ఇందులో ఒప్పుకునేది ఏముందమ్మా చిన్నప్పటి నుంచి దాన్ని బావకిచ్చే పెళ్లి చేయాలనుకున్నాం ఎందుకు అతని ప్రవర్తన చూసి భయపడిపోయింది అతను ప్రవర్తన మార్చాలి నీ తెలివితేటలన్నీ ఉపయోగించి అతని మనిషిని చేస్తాను అంటే అంటే ఏమిటి బాబాయ్ దిక్కు ముక్కు లేనిదాన్ని లేని లేనిదాన్ని పని మనిషి కూతురని కూడా చూడకుండా లోపతో పాటు నన్ను పెంచారు ఇంటి ఉప్పు తిన్నాను నా వల్ల ఈ పని పూర్తవుతుందంటే అంతకంటే నాకే